అగ్రిగోల్డ్ బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే డబ్బులు ఇవ్వాలని, చనిపోయినటువంటి వాళ్ళకి 10 లక్షల ఎక్స్గ్రేషియో ఇవ్వాలని కాసారాంబాబు డిమాండ్. ఈ రోజు రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నరసరావుపేట పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం అగ్రిగోల్డ్ బాధితులకు తక్షణమే ఆదుకోవాలని, చనిపోయినటువంటి వాళ్ళకి 10 లక్షలు ఇస్తామని చెప్పిన మాటను సీఎం జగన్మోహన్ రెడ్డి నిలుపుకోవాలని, అగ్రిగోల్డ్ ఆస్తులను రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకుని సత్వరమే 20,000, 50,000 డబ్బును విడుదల చేయాలని AgriGold customers and agents welfare association.
AgriGold బాధితులను అగ్రిగోల్డ్ బాధితులను ఇవ్వాలి.
ఆదుకోవాలి. ఆదుకోవాలి.
అగ్రిగోల్డ్ బాధితులకు 50,000, 20,000.
ఇవ్వాలి.
అగ్రిగోల్డ్ బాధితులకు 50,000, 20,000.
ఇవ్వాలి.
అగ్రిగోల్డ్ బాధితులకు 50,000, 20,000. ఆదుకోవాలి. అగ్రిగోల్డ్ బాధితులను వర్ధిల్లాలి.
ఆదుకోవాలి.
అగ్రిగోల్డ్ బాధితుల ఐక్యత, అగ్రిగోల్డ్ బాధితుల ఐక్యత, అగ్రిగోల్డ్ బాధితుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఆదుకోవాలి అగ్రిగోల్డ్ బాధితులను, అగ్రిగోల్డ్ బాధితులను, అగ్రిగోల్డ్ బాధితులను ఇవ్వాలి.
ఆదుకోవాలి. ఆదుకోవాలి. ఆదుకోవాలి.
అగ్రిగోల్డ్
బాధితులను ఆదుకోవాలని AgriGold customers and agents welfare association ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు చనిపోయినటువంటి బాధితులకు 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పి, అదేవిధంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అగ్రిగోల్డ్ బాధితులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము న్యాయం చేస్తామని చెప్పి ఆనాడు వాగ్దానం చేశాడు. ఈరోజు 4.5 సంవత్సరాలు దాటిపోయినప్పటికీ కూడా ఇంతవరకు అగ్రిగోల్డ్ బాధితులకి డబ్బులు రానటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పి వెంటనే కంపెనీ ఆస్తులను రాష్ట్ర ప్రభుత్వం బాధితులను ఆదుకోవాలని AgriGold customers and agents welfare association ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు చనిపోయినటువంటి బాధితులకు 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పి, అదేవిధంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అగ్రిగోల్డ్ బాధితులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము న్యాయం చేస్తామని చెప్పి ఆనాడు వాగ్దానం చేశాడు. ఈరోజు 4.5 సంవత్సరాలు దాటిపోయినప్పటికీ కూడా ఇంతవరకు అగ్రిగోల్డ్ బాధితులకి డబ్బులు రానటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పి వెంటనే కంపెనీ ఆస్తులను రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని అగ్రిగోల్డ్ బాధితులకి తక్షణమే డబ్బులు విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.